నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే చాలా రోజుల తర్వాత ఇటువంటి బ్లూ కలర్ అయితే తీసుకొచ్చానండి. ఇంతకుముందు నేను ఒక రెండు బండ్లు అమ్మాను ఇదే కలర్ బండ్లు. ఈ బండి కూడా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది టాటా నెక్సాన్ వెహికల్ అండి, ఎక్స్ఎం వేరియంట్. ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా బండి మోడల్ చూసినట్లయితే రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది ఒకటో నెల రిజిస్ట్రేషన్ అండి. ఇంకా రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయి. బ్యాక్ రెండు టైర్లు వచ్చేసి ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే ఉంది. దీనికి ఆఫ్టర్ మార్కెట్ అలాయ్ వీల్స్ కూడా అయితే కస్టమర్ అయితే ఇన్స్టాల్ అయితే చేసుకున్నాడు. డీజిల్ కారు, మాన్యువల్ గేర్స్. ఒకసారి వెహికల్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను, చూడండి. బ్లూ కలర్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. బంపర్ లిడ్స్ పెట్టి ఎక్కడ కూడా టచ్ అప్ లేదండి, ఆల్ ఒరిజినల్ పెయింట్ మీద ఉంది. టూ థౌజండ్ నైన్టీన్ ఒకటో నెల రిజిస్ట్రేషన్ బండి అండి ఇది. ఇది ఆఫ్టర్ మార్కెట్ అలాయ్ వీల్స్ అయితే కస్టమర్ అయితే ఇన్స్టాల్ అయితే చేయించుకున్నాడు. స్పోర్ట్స్ కార్ ఎలాగ ఉంటుందో అలాగైతే ఉంది. ఫ్రంట్ రెండు టైర్లు కూడా ఒక ఈ పర్సంటేజ్ అయితే ఉన్నాయి. దీనికి రూఫ్ రైల్స్ కూడా పెట్టించుకున్నాడు, కాబట్టి ఇక్కడ కొంచెం డ్యామేజ్ అయింది. ఈ కావాలంటే మళ్ళీ పెట్టించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. చాబీ భయ్యా. సీట్ కవర్లు కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి, పర్ఫెక్ట్గా ఉన్నాయి. డెబ్బై ఐదు వేల మూడు వందల అరవై రెండు కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఇది జెన్యున్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు. దీనికి సేఫ్టీ పరంగా టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Driver side, co driver side six plus seven gears అయితే ఉంటాయండి దీనికి, చూసుకోవచ్చు. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్, సారీ ఇది ఆఫ్టర్ మార్కెట్ అనుకుంటా నాకు తెలిసి. ఇది మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టచ్ స్క్రీన్ ఉంది, చూసుకోవచ్చు. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఒకసారి అయితే కార్ కూడా స్టార్ట్ చేసి అయితే చూపిస్తాను మీకు. దీంట్లో మోడ్స్ కూడా ఉంటాయి, eco mode, power mode, sports అని చెప్పేసి అని. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది, ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదండి. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు, వర్కింగ్లో ఉంది. ఎక్కడ రస్టింగ్ కానీ అటువంటిది అయితే ఏం లేదు. బ్యాక్ టైర్ చెప్పాను కదా సెవెంటీ ఎయిటీ పర్సెంట్. ఇవి ఆఫ్టర్ మార్కెట్ అలాయ్ వీల్స్ ఇవి. సీట్ కవర్లు కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉంది.
డీజిల్ కార్ అండి ఇది, ఎక్స్ఎం వేరియంట్. భయ్యా ఎక్ బార్ డిక్కీ ఖోలోనా. చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్స్తో సహా మొత్తం ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు అయితే తగలలేదు. బూట్ స్పేస్ కూడా చూసుకోవచ్చు, ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. స్టెప్నీ టైర్ కూడా ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే ఉంది. బానెట్ ఓపెన్ కర భయ్యా, బానెట్ ఓపెన్ కర. బండి మొత్తం ఒరిజినల్ అండి, ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ గ్లాస్తో సహా ఏది కూడా రీప్లేస్ కాలేదు. అన్నీ కూడా రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటివి ఉన్నాయి. యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాటరీ కూడా చూసుకోవచ్చు, బ్యాటరీ కూడా చూసుకోవచ్చు, ఆమ్రాన్ బ్యాటరీ చూసుకోవచ్చు. ఫ్రంట్ పొజిషన్ ఇంజన్ మొత్తం కూడా చూసుకోవచ్చు అండి, సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. ఆప్రాన్లు కూడా చూసుకోవచ్చు, ఏబిఎస్ చూసుకోవచ్చు. కంపెనీ లేబుల్తో సహా ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ ఎటువంటి ఆయిల్ లీకేజీలు కానీ అట్లాంటివి అయితే ఏం లేవండి, పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ కూడా బండితో పాటు వచ్చింది, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి వివరాలు అయితే చెప్తాను. ఇది టాటా నెక్సాన్ ఎక్స్ఎం వేరియంట్ అండి, రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్ నుంచి డిక్కీ దాకా ఫ్రంట్ గ్లాసు, బ్యాక్ గ్లాసు, గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్గా ఉంది. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే వెనకాల టైర్లు అయితే ఉన్నాయండి. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే ఉన్నాయి. దీనికి ఆఫ్టర్ మార్కెట్ అలాయ్ వీల్స్ కూడా అయితే ఎంచుకున్నారు. డెబ్బై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది, genuine reading, diesel car, manual gears. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది ఫిక్స్ రేట్ అయితే కాదు, కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. కొంచెం మట్టుకు బార్గెనింగ్ ఉంటుందండి, ఎక్కువైతే లేదు. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది ఒకటో నెల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్, గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్ ఉంది. బంపర్లు విడిచిపెట్టి ఎక్కడ కూడా టచ్ అప్ అనేది లేదు, ఆల్ ఒరిజినల్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, దీని ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. Thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి.
స్పోర్ట్స్ కార్ ఎలాగైతే ఉంటుందో అలాగైతే ఉందండి. బండి మాత్రం ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదు. టూ థౌజండ్ నైన్టీన్ మోడల్. మీకు మనకి ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ అవుతుందో అప్పటి నుంచే మనకైతే బండి లైఫ్ కౌంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్లో కానీ ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదు. బండి మాత్రం పర్ఫెక్ట్ అయితే ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటనేది చెప్తాను.